Always been encouraging. So thanks Veeranna, me time ఇచ్చి ఇక్కడికి వచ్చిండ్రు. Thank you so much. Cinema release అయ్యేదాకా మీ సపోర్ట్ మాకు ఉండాలి, సినిమా రిలీజ్ అయినాక కూడా ఉండాలి. Thank you అన్న. ఒక మంచి సినిమా థియేటర్స్ వరకు రావాలనంటే అదొక ప్రాసెస్. ఇప్పుడున్న టైమ్స్, ఇప్పుడున్న కండిషన్స్లో థియేటర్స్ని సినిమాని థియేటర్స్ వరకు తీసుకురావాలనేది it's big task, very challenging task. అలాంటి టైమ్స్లో ఒక మంచి సినిమా థియేటర్స్ దాకా రావాలంటే we need good support from the industry. So మాకు అలాంటి సపోర్ట్ మోషన్ టీజర్ లాంచ్ చేసిన త్రివిక్రమ్ గారి దగ్గర నుంచి, సాంగ్ లాంచ్ చేసిన శేఖర్ కమ్ముల గారి దగ్గర నుంచి, ఈరోజు టీజర్ లాంచ్ చేసిన దిల్ రాజు గారి దగ్గర నుంచి, మా వీరన్న దగ్గర నుంచి, ఇంతమంది మంచి మనుషుల బ్లెస్సింగ్స్, సపోర్ట్ మాకుంది. సో విత్ this support మా కాన్ఫిడెన్స్, మా మోరల్ ఇంకా ఇంకా స్ట్రాంగ్ అయింది. అండ్ త్వరలోనే ఈ సపోర్ట్ అంతా తీసుకొని థియేటర్స్లోకి, very soon we're coming into theatres. So చాలా మంచి సినిమా. అంటే అన్ని సినిమాల గురించి అందరు యాక్టర్స్ మా చెప్తారు, but this is something very close to my heart. One, నేను కరీంనగర్లో పుట్టి కరీంనగర్లో పెరిగిన నేను మళ్ళీ కరీంనగర్కి వెళ్ళి ఒక కరీంనగర్ బ్యాక్గ్రౌండ్లో ఒక సినిమా చేయడం, ఎవరికైనా వాడి ఊరికి పోయి వాడు సినిమా చేసుకున్నట్టే అంతకంటే పెద్ద అచీవ్మెంట్ ఉండదు. So this is an achievement for me. ఇలాంటి ఒక సినిమాని నాకు ఇచ్చిన మా డైరెక్టర్ అక్షర కుమార్ గారు. నేను అక్షరన్న గురించి అంటే he's like my brother, big brother, family. Cinema start అయినప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా చాలా బాండింగ్, అటాచ్మెంట్ వచ్చింది. ఎక్కువ మాట్లాడను, సినిమా మాట్లాడుతా అక్షర గురించి. బట్ ఒకటే ఒకటి చెప్పదలుచుకున్నా మా డైరెక్టర్ గురించి. ఈ జానరాకు సంబంధించి this is a mark, trademark stamp of Akshara Kumar. షరతులు వర్తిస్తాయి అనే సినిమా ఇలాంటి జానర్లో ఈయన మాత్రమే ఎంత అద్భుతంగా తీయగలరనే పేరు మాత్రం తెచ్చుకుంటారు. ఇప్పుడు మన రాజమౌళి గారి సినిమా తీసినప్పుడు అదొక ట్రేడ్ మార్క్ ఉంటుంది కదా. సో ఈ కైండ్ ఆఫ్ జానర్లో I think ఇంకా మంచి మంచి సినిమాలతో రాబోతున్నారు అక్షరన్న. అంటే సెన్సిబిలిటీస్, సెన్సిటివిటీస్తో పాటు చిన్న కమర్షియల్ ఎలిమెంట్స్ని యాడ్ చేస్తూ హ్యూమరస్ వేలో సినిమా చెప్పడం it's very challenging task. అందులో I'm so impressed with his direction skills కానివ్వండి, లేకపోతే the way he approached the whole film right from the beginning, title కాడ నుంచి షరతులు వర్తిస్తాయి, చిరంజీవి విజయశాంతి, ఇలాంటి చిన్న చిన్న అంశాలు వెరీ ఫ్యాసినేటింగ్ అనిపించింది నాకు. అంటే ఆయనకు స్క్రిప్ట్ మీద ఉన్న అవగాహన అంత చాలా స్ట్రాంగ్ హోల్డ్ ఉండే. Thank.